ఏం ఎండ అయినవరు?
మేము ఆల్రౌండ్ విత్తనాలు వేసామండి, జొన్న, మొక్కజొన్న. ఈ వాతావరణం సేకరించక ఒక ఆల్రౌండ్ 768 ఈ విత్తనాలు వేసామండి. మాకు దిగుబడి లేదు. అప్పుడు ఈ ఆసియాలో ఎండలు ఎక్కువ వల్ల పంటలు పోనాయి. ఇప్పుడేమో వర్షాలు విపరీతం వల్ల చెమ్మ ఎక్కువైపోవడం వల్ల రీడింగ్ రావట్లేదు. రైతులు ఇబ్బంది పెడుతున్నారు, సాగుకారులు కూడా కొనట్లేదు. 14 రీడింగ్ రావాలి, రావట్లేదండి. ఈ వర్షం వల్ల చెమ్మ వచ్చేస్తుందండి.
2500, 2300 ఉండేది. ఇప్పుడు 2000కి దిగిపోయింది. ఏంటి పరిష్కారము? వర్షాలు, రోజు వర్షాలు, ఎండలేక చేస్తున్నాము, పద్దాకి ఎత్తుతున్నాము.
మీరు ఫస్ట్ జొన్న వేసినప్పుడు రేట్ ఎంత ఉండేది?
రేటు 2500, 2300 ఉండేది. ఇప్పుడేమో 2000కి దిగిపోయింది. ఇప్పుడు శాంతం రోజు రోజుకి దిగిపోతుంది. మరి మా పరిష్కారం
మీ దగ్గర ఎవరు కొంటారమ్మా, షావుకారులా ప్రభుత్వం వల్ల?
మామూలు వ్యాపారస్తులు, రైతులే కొంటున్నారు, సాహుకారులు కొంటున్నారు, రైతులు కొంటున్నారు. మరి ఏం చేస్తాము? బాగా దిగిపోతుంది. మేము పండించుకున్న వాళ్ళు ఏం చెయ్యాలో ఏంటో మరి.